శ్రీమతి దాట్ల విజయలక్ష్మి గారు 40,000. నాలుగో బహుమతిగా శ్రీ అల్లి హుస్సేన్ హైకోర్టు లాయర్ 30,000. ఐదవ బహుమతి 20,000 రూపాయలు పోతిరెడ్డి రఘురామరెడ్డి బెలూన్. ఆరవ బహుమతి 10,000 కీర్తి సోముల శివరామరెడ్డి కుమారుడు మోహన్ రెడ్డి. అంతేనా? అదేవిధంగా రేపు జరగబోతున్నటువంటి 7వ తారీఖు జరగబోతున్నటువంటి మొదటి బహుమతి 40,000 శ్రీ రామరెడ్డి మాధవరెడ్డి గారు రేవనూరు. రెండవ బహుమతి పెరుగు శ్రీనివాసులు బ్రదర్స్ 30,000. మూడవ బహుమతి 25,000 గరిగ సుబ్బరాయుడు. నాలుగవ బహుమతి శ్రీ పెండేకంటి కిరణ్ కుమార్ గారు 20,000. ఐదవ బహుమతి శ్రీ గంగుల చిన్నశేఖర్ రెడ్డి, గంగుల చక్రపాణి రెడ్డి వారి కుటుంబం 15,000. ఆరవ బహుమతి డిసిఆర్ బుల్స్ ప్రొద్దుటూరు వారు 10,000. ఏడవ బహుమతి టిఎన్ ప్రసాద్ గారు మాజీ సర్పంచ్ 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క చేసినటువంటి కార్యక్రమం వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమానికి వారు సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పశుప్రశ్న కోర్టు పర్యవేక్షకులు శ్రీ కొప్పుల శివనాగిరెడ్డి గారు, శ్రీ మంచాల మద్దిరెడ్డి గారు, తరిగోపల వెంకటరామరెడ్డి గారు, బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు, పి మధుసూదన్ గారు మరియు వ్యాఖ్యాత శ్రీ నారాయణ స్వామి గారు, live programme Vinny Ongole bulls, Giri Ongole bulls, Midhun Ongole bulls వీరందరికీ కూడా మరొక్కసారి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన రైతు సోదరులు దాదాపుగా 16 కార్లు దీంట్లో ఎద్దుల పోటీలకు వచ్చినాయి. వారందరికీ కూడా గెలుపు ఓటములు ఎక్కడికే కొంతమందికే దక్కుతాయి. గెలిచిన వారు ఓడిన వారు కూడా సహృదయంతో గెలిచిన మళ్ళీ ఇంకొకసారి ఈ పోటీలలో పాల్గొని చేసినప్పుడు మళ్ళొక్కసారి వారికి కూడా అవకాశం వస్తుంది. వచ్చినటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. గెలుపు ఓటములను కూడా మామూలుగా తీసుకొని చేసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఈ యొక్క పోటీలు తగ్గిపోతున్నప్పటికీ రైతు సోదరులు ఈ రోజు కొంతమంది వేలాదిగా తరలి వచ్చారంటే ఈ యొక్క క్రీడల పట్ల, ఈ యొక్క దూలపెద్దుల క్రీడల పట్ల ప్రజలకు, రైతులకు ఇది ఒక అవగాహన. అదేవిధంగా అంతరించిపోతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ రైతు సోదరులందరూ కూడా కలిసి దీంట్లో కుల మతము ఏమీ ఉండవు. అన్ని ప్రాంతాల రైతులందరూ కూడా వేలాదిగా తరలి వస్తారు. ఎందుకంటే దీనికి కులం ప్రత్యేకత కాదు, ఆ వృత్తి కాదు, వాళ్ళంతా కూడా ఉన్నవాళ్ళు వారందరూ కూడా చేసుకొని చేయాలని చెప్పి ఇవి దిగ్విజయంగా సగసగాలని చెప్పి ఆ కాసిరెడ్డి నాయన ఆశీస్సులు ఇక్కడ వచ్చినటువంటి వారికి ప్రజలకు అందరికీ ఉండాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir. మిమ్మల్ని యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ప్రజలకు అందించినందుకు గౌరవ మంత్రివర్యులకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా ఐవి ఉగ్రసేనారెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఐవి పక్కీరారెడ్డి గారి తనయుడు, అవుకు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు ఐవి ఉగ్రసేనారెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా పోటీలో కన్నడ పైకెత్తాలి సార్. నీలకంఠేశ్వర స్వామి జాతరలో కూడా ఆరుపల విభాగంలో మొదటి బహుమతి బహుకరించినటువంటి రైతు బిడ్డ గట్టిగా క్లాస్ కొట్టండి, చెప్పట్లు. Right, okay, thank you sir. Right. Reddy Obul Reddy గారు ఉగ్రసేనారెడ్డి గారిని రైతుని శాలువాతో సన్మానిస్తున్నారు. శ్రీపాడు బాపనయ్య అయిన 10 గ్రామాలకు పౌరోహితుడు బాపనయ్య గారిని ఉగ్రసేనారెడ్డి గారు శాలువాతో సన్మానిస్తున్నారు. క్లాస్ కొట్టండి, మరి గట్టిగా చెప్పండి, కొట్టాలి రైతులు. రైట్, జరగాలన్నా. శ్రీ శోభావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా రెండవ జతగా ప్రదర్శనిస్తున్నారు.
హలో, మొత్తం 16 జతలు.
మూడవ జత వారు బయలుదేరి రావాలి.
రెండోదే.
మంచి కాంపిటీషన్ జతలు. రెండవ జత, మూడవ జత.
సర్లే ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి తలారి మాధవరాయుడు గారు పెద్ద వారి జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా ప్రవేశిస్తున్నాయా? కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. ఆహా! కేక! ఏయ్! ఆహా! ఏయ్! కేక! రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని 1 నిమిషము 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా.
వెంకటరమణ హాయ్ అన్న.
కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? మూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! కేకలు!
Thanks అన్న విష్ణు అన్న.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
5 47
ఆహా, ఈ బండ రికార్డు ఆల్ టైమ్ రికార్డు 4716 అడుగుల 5 అంగుళాలు. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత.
పేర్లు తెలుదు.
విరాట్ సామ్రాట్ ఇప్పుడు సీనియర్ లో ఉన్నాయా జత? విరాట్ సామ్రాట్. ఆహా, 15 రౌండ్లు తిరిగి 16వ రౌండ్ లో 216 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. రికార్డ్ అదే, ఆల్ టైమ్ రికార్డా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా?
ఈవేళ పాల్గొన్నటువంటి ప్రతి జత కూడా మంచి కాంపిటీషన్ అండి. హెవీ హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొన్న ఈవేళ ముక్కమల్ల గ్రామానికి.
నారాయణ గారు, ఈ ప్రైజ్ మనీ ఇచ్చిన దాతల్లో 2-3 సార్లు చెప్తుంటే వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఉత్సాహవంతులు ముందుగానే ఇస్తారని నేను మరి మరి చెప్తున్నాను.
అన్న ఎద్దులు రన్నింగ్ కాదు, ఎద్దులు కట్టి బయటికి
ఓకే ఓకే, గ్యాప్ వచ్చినప్పుడు చెప్తాను.
ఆహా, జనాల్లో గట్టిగా విజిల్లో కేకలు కేరింతలు.
మొత్తం 16 జతలండి.
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 4 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? వెంట పడితే కొట్టే రకం కాదు,
తిరుపతి వెంకటరమణారెడ్డి అన్న హాయ్ అన్న.
వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుపుకొని కొట్టే రకం. ఎక్సలేటర్ మీద కాలేసి ఉన్న రైతు మొత్తం పట్టుకోవాలా. పగ్గాల సరత్తుల్లో ఉన్నాడు ఆయన. బాపనయ్య 10 గ్రామాలకు పౌరోహితుడా.
Thanks అన్న.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది మెజార్టీ, చాలా దూరం పోయింది. ఆహా!
ఓబ్లేస్ అన్న thanks అన్న. ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎం ధనుష్ రెడ్డి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రికార్డు బీరం బుల్స్ వారిదండి. విరాట్ సామ్రాట్ ఆ రోజు 15 బార్లు తిప్పి 200 చిల్లర వేసాయి. 216 అడుగుల 5 అంగుళాలు వేసాయండి. 2023 సంవత్సరం తోలిన వారు బీరం బుల్స్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు. విరాట్ సామ్రాట్ గిత్తలండి. 4716 అడుగుల 5 అంగుళాలు. గోవర్ధన్ అన్న హాయ్ అన్న, రామకృష్ణ అన్న హాయ్ అన్న, తిన్నానన్న, నాగార్జున అన్న హాయ్.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 291 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
లాస్ట్ ఇయర్ ఆర్కే బుల్స్ అండి.
సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
పాలుట్టి 14 కాడేనా.
కేకలు ఆహాహా. జనాలు సప్పగున్నారు. కేకలు రావాలా? కేకలు అంటే మధ్యాహ్నం శనగపిల్ల పాయసం కుత్త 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 అంటానే పక్కలనే
Thanks అన్న రఘురామరెడ్డి అన్న. ఆయన్ బుల్ రైస్ హాయ్ అన్న.
ఫ్రీ. ఐలప్పల ముసాని చంద్రశేఖర్ రెడ్డి, చెన్నకేశవరెడ్డి బ్రదర్స్ వారి సహకారంతో గౌరవనీయుల రోడ్ల మన ఆంధ్ర రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రివర్యులైనటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలో కేకలు కేరింతలు.
షణ్ముఖ శర్మ స్వామి హాయ్ స్వామి. మహేష్ అన్న నా వెదురూరు వచ్చినా అది లైవ్కి అవకాశం ఉండదండి. అది రోడ్డు మీద పందెం చాలా కష్టమవుతుంది. నిరుడు వచ్చానండి, చాలా కష్టమైంది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 291 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు పంతులు. మూడవ జత వారు బయలుదేరి రావాలి. ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా?
లెఫ్ట్ సైడ్ది అంజయ్య దగ్గర కొన్నారండి.
ఆహా.
రైట్ సైడ్ది ఎక్కడో, రైట్ సైడ్ది ఏడ కొనింది ఇది పిన్ని? రైట్ది ఏడది? జిఎల్ఆర్ది కదా. లెఫ్ట్ది పత్తిపాడు అంజయ్య చౌదరి గారిది అండి. రైట్ సైడ్ జిఎల్ఆర్ వాళ్ళది. చేసే స్వామి. కామనూరు పెద్ద శివకాంత్ రెడ్డి గారండి, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారికి డ్రైవరు. సురేష్ అన్న హాయ్ అన్న. బాగున్నా అన్న రఫేనా.
బాబు అవుటర్స్ ఎవరు ఇప్పుడు కోర్టులో గుంపులు పెట్టద్దు.
వెదురూరు సంక్రాంతికి ఉంటుందండి, 15వ తేదీ అట్లా ఉంటుంది. Thanks అన్న.
గాలిమిషన్ కృష్ణ హాయ్ అన్న. లెఫ్ట్ కాడి కాడి కొన్నారన్న. లక్ష్మీ నరసింహన్న హాయ్ అన్న.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి. ఫ్రెండ్స్ దాదాపు 500 మంది చూస్తున్నారు. లైక్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది అన్న. కరెక్ట్ రేట్ ఐడియా లేదండి మనకు, ఆర్కే బుల్స్ రాలేదు, భూపాల్ అన్న రాలేదండి, ఆర్కే బుల్స్ రాలేదు. లెఫ్ట్ సైడ్ గిత్త సూపర్ పర్ఫార్మెన్స్ ఇస్తుందండి, చాలా వెనుక వస్తుంది బాబు.
జనాల్లో కేకలు, కేరింతలు,
చూడొచ్చు ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ గిత్త చాలా వెనుక వస్తుంది, మంచి ప్రదర్శన ఇస్తుంది.
గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి జనాల్లో విధుల్లో కేకలు. పూర్తిగా టచ్ కావాలి పంతులు.
చెక్ చేయాలన్నా హాయ్ అన్న.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాలు 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది. మూడవ జత వారు బయలుదేరి రావాలి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా.
కాదన్నా, నాలుగో జతకు భూపాలన్న కాదు.
నాలుగవ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన గిద్విక్ రెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. స్వామి బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. 4 నిమిషాల సమయం.
జీపీ బుల్స్ 11 అండి.
మూడో జత బయలుదేరి రావాలి.
అవునన్నా, నెక్స్ట్ ఇయర్కి అండి బాగుంది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బాబు లైన్ కు లోప అటు మలిపినప్పుడే పోసుకోండి నీళ్ళు, ఇటు మలిపినాక గొలుసు తగిలించినాక నీళ్ళు లేదు.
అవునన్నా, లాస్ట్ ఇయర్ ఇక్కడే అండి ఆర్కే బుల్స్ ఫస్ట్ కొట్టింది.
సమయం 3 నిమిషాలు.
భూపాలన్న కాదనుకుంటా అండి నాకు తెలిసి.
ఆహా,
నాలుగో జతకు భూపాలన్న కాదనుకుంటా.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్,
లోకేష్ అన్న హాయ్ అన్న.
వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది.
చెన్నారెడ్డి అన్న హాయ్.
ఆహా, కేక,
ఆరో జత అండి. చింతలపల్లి యూత్ అన్న హాయ్ అన్న.
గట్టిగా కేకలు చివరికి మరి జనాల్లో విధులు కేకలు. సమయం 2 నిమిషాలు.
ఉంది అడ్మిన్ ఇది రాసి పెడతాను గ్రూప్లలో.
ఏం స్వామి
అడ్మిన్
జరుపుతూనే ఉన్నాడు. ఎక్క అంత పోగు జరిపినా అది ఉత్తు దిగినట్టు పోతుంది.
లెఫ్ట్ సైడ్ గిత్త సూపర్ పర్ఫార్మెన్స్ అండి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
రాజశేఖర్ రాజశేఖర్
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేకలు, ఆహా,
చెక్ కావాలన్నా thanks అన్న. లాస్ట్ ఇయర్ ఇదే కోర్టులో ఆర్కే బుల్స్ అండి 13 బార్లు పూర్తి చేశాయి. లేదన్న విష్ణు అన్న రాలేదంట ఈరోజు భూపాలన్న.
జనాల్లో గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి మీ చప్పట్లే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు విజిల్లు.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఒకరు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. పోగు ఎంత వేశారు అనేది కూడా ఆషామాషి పోగు కాదండి.
అబ్బా, గుడ్డ మిరపకాయ, గుంటూరు మిరపకాయ. 20,
ఇటు చెప్పు తమ్ముడు, అది తిప్పు అట్లా.
10. సమయం పూర్తయినది.
మంచి ప్రదర్శన ఇచ్చేయండి.
శ్రీ సోప్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరం 3784 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. రెండవ జతగా వచ్చి 300 కోట్ల పొడవులో 12 రౌండ్లు తిరిగి 13వ రౌండ్లో 184 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. మూడవ జత వారు బయలుదేరి రావాలి. ధనుష్ రెడ్డి గారు రాయవరం. నాలుగో జత రెడీగా ఉండాలి. గోన రిత్విక్ రెడ్డి గారు కోటకందుకూరు వారి జత రెడీగా ఉండాలి.
Okay friends, thank you, thank you for watching.
ఈ వేళ యొక్క Nandyal జిల్లా సంజామల మండలం ముక్కమల్ల ఆకుమల్ల.
Thank you.